ఈ మధ్య కాలంలో నేను చూసిన ఒక న్యూస్ చాలా ఆశ్చర్యాన్ని కలిగించిందండి. అదేంటంటే, ఈ ఫోటోలో కనిపిస్తున్న వ్యక్తి పేరు రాజ్ పటేల్ అండి. ఈయన మహారాష్ట్రకి చెందిన వ్యక్తి. కొద్ది రోజుల క్రితము ఈ వ్యక్తి మద్యం సేవించి అలా రోడ్ పైకి వచ్చాడంట. సుమారు ఉదయం మూడు గంటల ప్రాంతంలో ఆయన రోడ్ మీద తిరుగుతూ ఉంటే రోడ్లో ఒక పులి ఎదురుగా వచ్చింది. అయితే ఈ రాజ్ పటేల్ అనే వ్యక్తి మద్యం సేవించాడు కాబట్టి ఆ మద్యం మత్తులో అతనికి ఏమి అర్థం కాలేదండి. ఆ పులిని చూస్తూ ఆ పులి దగ్గరికి వెళ్ళి తన చేతిలో ఉన్న మద్యం బాటిల్తో ఆ పులికి కూడా తాగించాలని ప్రయత్నం చేశాడు. ఆ వ్యక్తి ఎంత ట్రై చేసినా పులి మాత్రము ఒక చుక్క మద్యం కూడా సేవించలేదండి. ఈ న్యూస్ చదువుతా ఉంటే నాకు ఒకటి అనిపిస్తా ఉంది, ఆ పులి తన నిర్ణయం మీద ఎంత కట్టుబడి ఉందండి. మాంసం తినే పులి మాంసం తప్ప, తను తినే ఆహారం తప్ప ఇంకా దేనిని కూడా తినకూడదని తన మైండ్లో ఫిక్స్ అయి ఉంది. అందుకే ఎవ్వరు ఎంత ఫోర్స్ చేసినా అది మద్యం సేవించలేదండి. నిజమే కదా, ఒక యానిమల్, ఒక జంతువు తను తీసుకునే నిర్ణయం మీద అంత కట్టుబడి ఉంటే మనుషులము మనం ఎంత కట్టుబడి ఉండాలండి. చాలాసార్లు మనల్ని ఎవరైనా బలవంతం చేసినప్పుడు మనకు నచ్చనివి కూడా తినేస్తూ ఉంటాం, మనకు నచ్చనివి కూడా తాగేస్తూ ఉంటాము. కానీ ఇక్కడ ఈ పులి ఒక మంచి పాఠాన్ని నేర్పిస్తూ ఉంది, మనం తీసుకునే నిర్ణయం మీద కట్టుబడి ఉండాలని. పరిశుద్ధ గ్రంథంలో దానియేలు కూడా ఒక నిర్ణయం తీసుకున్నాడండి. రాజు తినే భోజనాన్ని తను తినకూడదు, తన శరీరాన్ని అపవిత్రపరచుకోకూడదని ఒక నిర్ణయం తీసుకున్నాడు. అండ్ నిజంగా ఎవరు ఎన్ని నియమాలు పెట్టినా, ఎవరు ఎంత ఫోర్స్ చేసినా ఆయన మాత్రం తన నిర్ణయానికి కట్టుబడి ఉన్నాడు. అండ్ చూస్తే నిజంగా రాజభోజనం తినిన వారికంటే తినని దానియేలు ముఖమే ఎక్కువగా ప్రకాశించిందంటండి. నిజంగా దేవుని ఆజ్ఞల విషయంలో, దేవుని కట్టడాల విషయంలో మనం ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు ఎవ్వరు మనల్ని బలవంతం చేసినా ఆ నిర్ణయం మీద నుంచి మనం తొలగిపోకూడదండి. అప్పుడే మనం దీవించబడతాము, అప్పుడే మనం ఆశీర్వదించబడతాము, అనేకులకు ఒక బ్లెస్సింగ్గా ఈ లోకంలో మనం నిలబడగలుగుతాం. ఆనాడు దానియేలు రాజును ప్రభావితం చేశాడు. ఈరోజు ఆ దానియేలు నువ్వు నేను ఎందుకు కాకూడదండి? ఒక్కసారి ఆలోచన చేద్దాం. God bless you.